మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం పలానా ప్లేస్లో కోళ్ళు అవైలబుల్ ఉన్నాయి, కోడి పుంజులే కానీ పిల్లలే కానీ పెట్టలే కానీ పలానా ఏరియాలో అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పడమే ఫ్రెండ్స్ ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ రైతు యొక్క నెంబర్ ఇస్తా మీకు ఆ కింద టైటిల్లో, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని తగిన జాగ్రత్తలు తీసుకొని కొనుక్కోండి. ఎప్పుడూ కూడా మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత ఉండదు. కావున మీరు అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి క్వాలిటీ కలిగినటువంటి కాకిడేగ కోడిపుంజు, హెవీ సైజు కోడిపుంజు అయితే అవైలబుల్ ఉంది. హైటు 23.5 నుంచి 24 లోపల ఉన్నది. వెయిట్ 4 కేజీలు ఎబోవ్ ఉన్నది. వయసు 18 నెలలు. Height 23 above, weight 4 kgs above, వయసు 18 నెలలు. బ్రదర్ యొక్క address Telangana state Mahabad friends. Telangana state Mahabad నుంచి అయితే బ్రదర్ పెట్టడం జరిగింది. దీని యొక్క కాస్టు 8,000 రూపాయలుగా చెప్తున్నారు. ఈ 8,000 అనేది డిస్కౌంట్ ఉందా లేదా అనేది చెప్పలేదు ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తానన్నారు. బ్రదర్ పేరు వచ్చేటలకే రాజు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి. Okay friends, thank you for watching. Please subscribe.